సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కొరకు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు. నీ కాపుదల, భద్రత నీ ప్రియ బిడ్డలకు మీరు ఇస్తూ నీ వాక్యము చేత హెచ్చరిస్తూ ఉన్నారు తండ్రి. ముఖ్యంగా మా దేశం, మా దేశ నాయకులు, మా దేశంలో పరిపాలకులు, అధికారులు నాయన దర్శించండి. ప్రతి బిడ్డ కూడా మిమ్మల్ని ఎరిగి జీవించున్నట్లుగా సహాయం చేయండి. నీ వాగ్దానము ప్రభ, ప్రతి మోకాలు నీ నామంలో మోకరించునని, ప్రతి పెదవి నిన్ను స్తుతించునని ది మీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. మీ వాగ్దాన ప్రకారంగా ప్రతి బిడ్డలో కూడా ఒక గొప్ప కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన కార్యాలను లయపరచండి ప్రభ. మీరు అద్భుతాలు చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచన ప్రారంభము. ఇప్పుడు నా ఏలినవాడు చెప్పి ఉన్న గోధుమలను, యవలను, నూనెను, ద్రాక్షరసమును నీ సేవకుల చేతికిచ్చి వారిని సాగనంపిన ఎడల అని అంటూ ఉన్నాడు. ఈ స్థలంలో హీరాము గారు తాను సొలొమోను రాజుగారి కొరకు మానులను పంపాలి, కొట్టి నరికి వాటిని సరిచేసి మానులను పంపాలి. ఆ పంపేటప్పుడు అంటున్నాడు, మాకు కూలి కూడా ఇవ్వాలి అనని. ఆయన చెప్పిన మాట చాలా మంచిది ప్రియులారా, గమనించాలి. మాకు ఈ ధాన్యాన్ని, గోధుమలు, యవలు, నూనె, ద్రాక్షరసమును నీ సేవకుల చేతికిచ్చి వారిని సాగనంపిన ఎడల. ఎంత మర్యాద మాట, దయచేసి గమనించాలి. ఆయన ఉచితంగా తీసుకోలేదు. పనిచేసే వారికి ఏది అవసరమో అది అడిగి సొలొమోను గారితో మాట్లాడుతూ ఉన్నాడు. మాకు కూలీ పంపండి, ధాన్యం పంపండి, ద్రాక్షరసం పంపండి, నీ పని వారిని అవి ఇచ్చి సాగనంపండి. ప్రియులారా, ఎంత మంచి మాట.
గమనించాలి. కొంతమంది పని లేకనే ఫలసాయం పది పని లేకనే కొంతమంది డబ్బులు ఆశిస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. కొంతమంది సేవకులు వాళ్ళ దగ్గర వాళ్ళ సంస్థలో పని చేయటానికి సేవకులకి జీతాలు ఇస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. కొన్ని పర్యాలు నేను చూశాను. పదిహేను వందలు ఇచ్చేవారు ఉన్నారు, ఐదు వందలు ఇచ్చేవారు ఉన్నారు, రెండు వేలు ఇచ్చేవారు ఉన్నారు. చాలామంది ఈ డబ్బులు ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సంస్థలో మేము పనిచేస్తామని చెప్పి వాళ్ళు అక్కడ కుదిరిపోతారు. వీరు పనివారేమీ కాదు, కూలివారు. దయచేసి గమనించాలి. ఈ రీతిగా రెండు మూడు సంస్థల్లో చేరితే నెలకి ఒకవేళ పదివేలు కూడా రావచ్చు. ఆ పదివేల రూపాయలు తీసుకొని ఒక బండి కొనుక్కొని హ్యాపీగా తిరుగుతూ ఉంటారు. ఆ ఈఎంఐ కూడా ఆ సంస్థల వారు వాళ్ళు ఇచ్చే డబ్బుతోనే కట్టుకుంటూ ఉంటారు. ఇది సేవ కాదు బ్రదర్. దయచేసి గమనించాల్సింది, ఇది వాస్తవంగా సేవ కాదు. మీరు కష్టపడి పని చేసేవారుగా ఉండాలి. మానుల్ని కొట్టి వాటిని క్రమపరిచి వాటిని పంపిస్తే సొలొమోను యొప్పే దగ్గర వాటిని కలెక్ట్ చేసుకుంటాడని ఆ యొక్క హీరాము చెప్పాడు. కొండల మీద ఉన్నటువంటి దేవదారు మానులు, సరళ మానుల్ని వీటన్నింటినీ కూడా కొట్టాలి. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా యొక్క ఆలోచన ప్రియులరా గమనించాలి. ఒక సేవకుడు మానులను కొట్టి వాటిని సరిచేసేవాడుగా ఉండాలి. అవి కూడా దేవునికి ఉపయోగపడే మానులై, మందిరానికి ఉపయోగపడే మానులై ఉండాలి. చాలామంది మానుల్ని దేవుని మందిరం కొరకు తయారు చేసేవారు కనిపించలేదు. అనగా దాని అర్థం, మాను అంటే ఒక మనిషికి సంబంధించింది. ప్రభుల వారు గుడ్డివారిని ముగ్గురిని బాగు చేశాడు. అందులో ఒక గుడ్డివారిని ప్రభుల వారు ముట్టి ఏం కనిపిస్తుంది నీకు అంటే, మానులు తలకిందులుగా, మనుషులు తలకిందులుగా చెట్ల వలె కనిపిస్తున్నారని చెప్పాడు.
అప్పుడు ప్రభు తిరిగి ప్రార్థన చేస్తే అతనికి స్పష్టమైన దృష్టి వచ్చేది. మనుషులు ఎలాంటి వారంటే చెట్ల లాంటి వారు, తలకిందులు నడిచేటటువంటి వారు. చెట్టు అంటే ఒక క్రమం లేని తనం. ఆ చెట్టు రకరకాలుగా కొమ్మలు రెమ్మలు విస్తరించి ఉంటుంది. ఆ చెట్టు దేవుని కొరకు ఉపయోగపడాలంటే మొత్తం ఆ చెట్టుని మొద్దు నుండి తప్పించాలి. చెట్టు చుట్టూ ఉన్న కొమ్మలు రెమ్మలు అన్నింటినీ నరికివేయాలి. అంటే ఆ చెట్టులో ఉన్నటువంటి ఆ ఆ యొక్క కొమ్మలు రెమ్మలు అనగా అవలక్షణాలన్నీ కూడా తొలగించబడాలి. అవలక్షణాలన్నీ కూడా తొలగించబడి దేవుని పిల్లలు దేవుని పని కొరకు ఉపయోగపడేవారుగా, దేవుని మందిరంలో ఉపయోగపడేవారినిగా వారిని మనము తయారు చేయాలి. ఎంతోమంది మందిరానికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే చెట్లలాగానే ఉన్నారు. వారిలో ఒక క్రమము, వారిలో ఒక పద్ధతి లేదు. అంటే ఆ చెట్లు కొమ్మలు విస్తరించిన రీతిగా వారిలో అవలక్షణాలు ఎన్నో ఉంటాయి. అలాగే వచ్చి దేవుని మందిరంలో పాడుతూ ఉంటారు, ప్రసంగాలు, ప్రార్థనలు ఏవేవో చేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి, దేవుని యొక్క మందిరపు పని నిమిత్తమై నీవు నరకబడాలి. నీ చుట్టూ ఉన్న కొమ్మలు కూడా నరకబడాలి. అప్పుడే అవి ఒప్పేదాకా ప్రయాణం చేయగలవు. దేవుని పిల్లలు ఆలోచించాలి. చాలామంది మేము ప్రభుని నమ్ముకున్నాము, ఇతన్ని కూడా మేము ప్రభు దగ్గరికి నడిపించాం, ఆమెను కూడా ప్రభు దగ్గరికి నడిపించామని చెప్తూ ఉంటారు. ఆమె, ఇతడు, అతడు ముగ్గురు కూడా నమ్ముకున్నది వాస్తవమే, కానీ చెట్లలాగా తలకిందుల్లాగా ఉంటున్నారు. దయచేసి గమనించాలి. తలకిందుల్లాగా అంటే దానర్థం ఉండాల్సినటువంటి పద్ధతుల్లో ఉండడం లేదు. రకరకాలైన పద్ధతుల్లో ఉంటున్నారు. వాళ్ళ కోపం ఇంకా తగ్గలేదు, వాళ్ళ అనుమానం ఇంకా తగ్గలేదు, వాళ్ళలో ఏ చెడు తగ్గలేదు. పనికిరాని ఆలోచనలు, పనికిరాని మాటలు, పనికిరాని చేష్టలు కలిగి ఉంటారు. ఒకవేళ మందిరంలోకి వచ్చిన నీవు ఇటువంటి అవలక్షణాలతో ఉన్నావేమో చూడు, నీవింకా నరకబడలేదేమో చూడు, నీవింకా సరిచేయబడలేదేమో, నీవు హీరాము పనివారి చేత సరిచేయబడి సముద్రంలో ఒప్పేదాకా దాన్ని తీసుకురావాలి. ఒప్పేదాకా తీసుకొచ్చిన తర్వాత అక్కడ నుండి యెరూషలేముకు వెళ్ళాలి. దేవుని పిల్లలు ఈ మాటలు బాగా గమనించాలి. నీవు నరకబడిన మానుగా సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నావా? నరకబడిన మాను అంటే దేవుని కోసం క్రమపడ క్రమపరచబడిన వ్యక్తిగా, అనగా సర్వశక్తిమంతుడైన దేవుని కొరకు నేను అన్నీ వదిలిపెట్టాను, నాలో ఏ విధమైనటువంటి చెడు లేదు అనేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఆ విధమైనటువంటి చెడు కలిగినటువంటి మన జీవితంలో ప్రభు దగ్గరికి రాలేము. ఆ చెడంతా కూడా నరకబడి అప్పుడు సముద్రంలో ప్రయాణం చేయాలి. అంటే లోకంలో ప్రయాణం చేస్తూ యొప్పేదాకా రావాలి. ఆ విధంగా నువ్వు వచ్చావా, లేక చెట్టులాగా అలాగే ఉండిపోయావా? ఆలోచన చేయి. దేవుడు నీకు ఈ విషయంలో మంచి జ్ఞానమును ప్రసాదించునుగాక. ఆమెన్. ఆమెన్.